హాయ్ అండి, అందరికీ నమస్తే. sankranthi సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ sankranthi పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ప్రపంచంలో ఎక్కడి నుంచి నలుమూల నుంచి అయినా సరే వాళ్ళ వాళ్ళ స్వగృహాలకు వెళ్ళి వాళ్ళ బంధుమిత్రులతో అన్నదమ్ములతో కలిసి పండుగనైతే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాంటి sankranthi పండుగ ఎప్పుడు వస్తుందా అని మన తెలుగు వాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఎదురు చూస్తూ ఉంటారు. bhogi రోజు bhogi మంటలు వేసి ఈ సంవత్సరం పొడుగుతా ఉన్న వాళ్ళ కష్టాలను ఆ bhogi మంటల్లో వాళ్ళ కష్టాలు కూడా ఆ మంటల్లాగే వెళ్ళిపోయేలాగా చూస్తూ ఉంటారు. సంవత్సరానికి ఒక్కసారైనా సరే తన వాళ్ళను కలుసుకోవాలనే ఆనందంతో అందరూ ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఈ sankranthi పండుగకి మరో ముఖ్యమైనది కోళ్ళ పందాలు. ఈ కోళ్ళ పందాలు కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఈ కోళ్ళ పందాలు నిర్వహించడానికి కోళ్ళకి సంవత్సరం నుంచి ట్రైనింగ్ ఇస్తూ బలమైన పటిష్టమైన తిండి పెట్టి వాటిని పందానికి అయితే రెడీ చేస్తూ ఉంటారు. అలాంటి కోళ్ళ పందాలు కూడా ఈ సంక్రాంతికి ఎంతో అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. నారా chandrababu naidu గారు చిత్తూరు జిల్లా నారావారిపల్లిలో ఆయన వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా ఈ sankranti వేడుకల్లో పాల్గొని అక్కడ కార్యక్రమాలను అయితే ఆయన తిలకించారు. అక్కడ మహిళలకు కొన్ని పోటీలు అయితే నిర్వహించారు. అక్కడ ఆ పోటీల్లో గెలుపొందిన వారికి nara bhuvaneswari గారు పదివేల నూట పదహారులు అయితే గిఫ్ట్గా ఇచ్చారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ పండుగ కోసం చాలామంది ఎన్నో రోజులుగా ఎదురు చూడటమే కాకుండా వాళ్ళందరినీ కలిసి ఎంతో ఆనందంగా తిరిగి మళ్ళీ వాళ్ళ వాళ్ళ ప్రదేశాలకైతే వెళ్ళిపోతూ ఉంటారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళైతే వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి కూడా, ఎందుకంటే ఒక పక్కన trains ఖాళీగా లేవు, ఓ పక్కన బస్సులు ఫుల్ అయిపోయినాయి, రవాణా మార్గంలో కూడా వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతూ కూడా వాళ్ళ వాళ్ళ స్వగృహాలకైతే వాళ్ళు చేరుకున్నారు. sankranthi అంటేనే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఎంజాయ్మెంట్ అనేది చేస్తారు. ఎందుకంటే తెలుగు వాళ్ళకి ఇప్పుడు మన సంవత్సరం పొడుగుతా వచ్చే పండగల్లో కల్లా sankranthi అనేది చాలా పెద్ద పండుగ. ఇలాంటి పండుగలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ sankranthi శుభాకాంక్షలు. Thank you.